జోష్నా చెంప పగలగొట్టిన దీప నిజం తెలుసుకొని షాక్ అయినసుమిత్ర. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్నా అయితే ఇక దీపని బయటకైతే తీసుకువెళ్తుంది. నీతో పనుంది, కార్లో రా అని అంటూ ఉంటుంది. ఎక్కడికి అని దీప అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంట్లో పని మనిషివి, నేను ఓనర్ని, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని జోష్నా అయితే దీపతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దీప అయితే ఇలా అంటూ ఉంటుంది, ఎక్కడికి వెళ్తున్నామో చెప్పాలి కదా అని అనగానే, చెప్తాను, నీతో మాట్లాడాలి, అది కూడా పర్సనల్ గా మాట్లాడాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని దీప జోష్నా కారు అయితే ఎక్కుతుంది. దీప జోష్నా కారు ఎక్కడం చూసిన సుమిత్ర అసలు దీప జోష్నా ఎక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ ఏం జరగబోతుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ వాళ్ళని ఫాలో అవుతూ అయితే వెళ్తూ ఉంటుంది సుమిత్ర. ఇక ఫాలో అవుతూ వెళ్తున్నప్పుడు ఒక చోట కారు ఆపి ఇక దీపనైతే కారు దిగమని, ఎందుకు నువ్వు నా జీవితానికి అడ్డొస్తున్నావో, దయచేసి నీ మటుకి నువ్వు ఇంటికి రాకుండా నీ ఇంట్లోనే పడుండు అని తిడుతూ ఉంటుంది. జోష్నా అయితే ఎందుకు నీ గుట్టంతా బయటపడిపోతుందని భయమేస్తుందా నీకు అని అంటూ ఉంటుంది. దీప అయితే అప్పుడే ఇక జోష్నా నా గుట్టు బయటపడేదేంటి, నేను బయటపడే భయపడేదేంటి అని జోష్నా అడుగుతూ ఉంటుంది. ఇంతలో సుమిత్ర అయితే అక్కడికి వస్తుంది. అసలు నేను ఆ రోజు నిన్ను చంపడానికి వచ్చే అంత కోపంగా ఎందుకు వచ్చాను, ఆ రోజు మీ డాడీ అడిగారంట కదా, మరి దానికి నువ్వేం సమాధానం చెప్పకుండా మూర్ఖుల్లాగా ప్రవర్తించకండి అని మీ డాడీని తిట్టావంట, అప్పుడు మీ మమ్మీ నీ చెంప పగలగొట్టిందంట కదా అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇన్ఫర్మేషన్ అంతా బానే లాక్కున్నావు అని అంటూ ఉంటే మరి నిజం చెప్పలేకపోయావా, గౌతమ్ చెడ్డవాడని నాకు ముందే తెలుసు, కావాలనే నిశ్చితార్థం ఏర్పాట్లు జరిగేలా చేసి దీప వాళ్ళకి క్యాటరింగ్ ఇచ్చి దీప నోటితోనే నిజం చెప్పించి నిశ్చితార్థం ఆగిపోయేలా చేసి దీపని నేనే కావాలని ఇంట్లో వాళ్ళందరూ కూడా దూరం చేశాను అని మరి చెప్పలేకపోయావా? ఆ రోజు నా కూతుర్ని నన్ను కూడా అడ్డు తొలగించుకోవాలనుకున్నావు, నా కూతురు నిన్ను చూసింది, నాకు మత్తు మంది ఇచ్చి చిన్న పిల్లాని కూడా చూడకుండా దాన్ని రౌడీలతో చంపించాలనుకున్నావు, నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా బయటపడతాయని ఇప్పుడు మాత్రం నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అంటూ ఉంటుంది దీప. నువ్వు మాత్రం తక్కువ, నీ కూతుర్ని అడ్డం పెట్టుకొని మా బావని వలలో వేసుకున్నావు, మొగుణ్ణి వదిలేసి మా బావని నువ్వు మళ్ళీ కట్టుకున్నావు అంటూ తన క్యారెక్టర్ గురించి నీచంగా మాట్లాడుతూ ఉంటుంది జోష్న. అప్పుడే దీప జోష్న చంప పగలగొడుతుంది. చూడు, నాకు నిమిషం పట్టదు నీ గురించి మొత్తం విషయాలు బయట పెట్టడానికి. నువ్వేం చేశావో, ఏం చేయాలని అనుకుంటున్నావో బాగా తెలుసు. ఇప్పటికీ కూడా నువ్వు మా బావనే కోరుకుంటున్నావో. ఆ గౌతమ్ గురించి నిజం తెలిసినా నువ్వు బయటపడలేదు. అన్నీ కూడా బావ మీ వాళ్ళకి తెలిస్తే తట్టుకోలేరని అలా ఆగుతున్నాడు. నాకు ఒక అనుమానం, ఆ రోజు కూడా దశరథ గారిని నువ్వు అడ్డం పెట్టుకున్నావో అంటే నువ్వే దశరథ గారిని షూట్ చేయించావా అని అంటూ అడిగేస్తుంది దీప దీపని దీప అయితే జోష్నాని. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. మా డాడీని నేనెందుకు చంపాలనుకుంటాను అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే మరి దాసు మావయ్యని దాసు బాబాయిని నువ్వు చంపాలని అనుకున్నావు కదా, దాసు బాబాయి ఏదో నిజం చెప్పడానికి వస్తున్నాడని తన మీద తల మీద కొట్టి చంపాలని చూసింది నువ్వే కదా అని దీప అయితే జోష్నాకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. జోష్న నిజ స్వరూపం సుమిత్ర తెలుసుకోబోతుంది. మరి ఇదంతా జరిగాక సుమిత్ర ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ పై ఆల్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.